కోటా పట్టణంలో తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కోటా మండల తెలుగుదేశం నాయకులు ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. షేక్ జలీల్ అహ్మద్ సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుకైన పాత్ర పోషిస్తూ ముస్లిం మైనార్టీ సంక్షేమం కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. ఆయన నాయకత్వంలో పలు సంక్షేమ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించబడుతున్నాయి. ఈ జన్మదిన వేడుకల సందర్భంగా షేక్ జలీల్ అహ్మద్ ఆధ్వర్యంలో మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జలీల్ అహ్మద్ మాట్లాడుతూ సమాజంలో నిరుపేద మహిళల సాధికారత కోసం తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొని షేక్ జలీల్ అహ్మద్ సేవా కార్యక్రమాలను ప్రశంసించారు.
అధ్యక్షులు సన్మానిస్తున్నారు, విశేష తెలియజేస్తున్నారు.
చెప్పేసిన వాళ్ళందరూ టిఫిన్ చేయవలసిందిగా కోరుతున్నాం. చెప్పేసిన వాళ్ళందరూ టిఫిన్ చేయవలసిందిగా కోరుతున్నాము. టిఫిన్ చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
అధ్యక్షులు సన్మానిస్తున్నారు, విశేష తెలియజేస్తున్నారు.